ఫ్రెండ్స్, నేటి కాలంలో మనం సాధారణంగా హాస్పిటల్కు వెళ్ళేది మన యొక్క జీవితాలను బాగు చేసుకోవడానికి, మనం ఆరోగ్యంగా ఉండేందుకు, రేపటి రోజున మన జీవితం మరియు ఆయు ప్రమాణాన్ని పెంచుకోవడానికి. కానీ నేడు హాస్పిటల్స్ ఎలా మారాయో ఇప్పుడు చెప్పే సంఘటన ద్వారా మీరే తెలుసుకోవచ్చు. హాస్పిటల్స్లో వారు మనల్ని దోపిడీ చేయడమే కాకుండా నేడు వారి యొక్క నిర్లక్ష్యం వల్ల అక్కడికి వెళ్ళి మన ప్రాణాలు బాగు చేసుకోవడం అటుంచితే మన ప్రాణాలను కూడా బలి తీసుకుంటున్నారు. అటువంటి వాటికి బెస్ట్ ఎగ్జాంపులే ఇప్పుడు జరిగినటువంటి ఫైర్ యాక్సిడెంట్. అసలు ఇది రాజస్థాన్లోని జైపూర్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఎందుకు జరిగింది, దీని వెనుక ఉన్న రహస్యం ఏమిటి, ఇక్కడి వైద్యుల నిర్లక్ష్యం ఎంతవరకు దీనికి కారణమైంది, ఇలాంటి అంశాలన్నింటినీ ఒక్కొక్కటిగా వివరంగా తెలుసుకుందాం. Let's begin our episode. రీసెంట్గా రాజస్థాన్లోని అక్కడి రాజధాని ప్రాంతమైన జైపూర్లో గల ప్రధాన హాస్పిటల్ అయినటువంటి సవాయ్ మాన్సింగ్ ట్రామా సెంటర్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకొని దాదాపు ఎనిమిది మంది మరణించారు. నిజానికి వీరి మరణాలు యావత్ దేశాన్ని దిగ్భ్రాంతపరుస్తుంది. ఈ మరణాలు ఎక్కడో బయట జరిగితే మనం ఏదైనా అనుకోవచ్చు, కానీ ఈ మరణాలు సంభవించింది అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్లో. నిజానికి మనం వైద్యం కోసం మన జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి హాస్పిటల్కు వెళతాము, కానీ అక్కడ ఏకంగా హాస్పిటలే వారి మరణానికి కారణం కావడం నిజంగా మనం చాలా శోకించాల్సిన అంశమే. వారి యొక్క బంధువులు మరియు ఆప్తులు దుఃఖిస్తున్న వీడియోలను చూస్తే నిజంగా కళ్ళల్లో నుంచి నీళ్లు వస్తున్నాయి. అసలు ఇంతటి పరిస్థితికి కారకులెవరు, దీని వెనుక ఉన్న మెయిన్ రీజన్స్ను గమనిస్తే ఇందుకు మొదటి కారణం హాస్పిటల్ నిర్వాహకుల వైఫల్యం. సాధారణంగా నిరంతరం ఎక్కువ మంది వచ్చేటటువంటి హాస్పిటల్లో అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయా లేదా అనేది ఎప్పటికప్పుడు ప్రజలకు, ప్రభుత్వానికి తెలియాల్సిన బాధ్యత, తెలపాల్సిన బాధ్యత అక్కడ ఉన్నటువంటి నిర్వాహకుల బాధ్యత. నిజానికి అక్కడ కొన్ని సమస్యలే ఉండవచ్చు, లేదా అక్కడి పరికరాలు నాణ్యత లోపించనివి అయ్యే ఉండొచ్చు. కానీ వారు ప్రభుత్వానికి లేదా అక్కడికి వచ్చిన రోగులు, రోగుల కుటుంబ సభ్యులు వాళ్లకు ఎందుకు తెలియజేయలేదు, దాని గురించి ఎందుకు అసలు ప్రస్తావించలేదు? ఇలా ప్రస్తావించి ఉంటే వాళ్ళ ప్రాణాలు నిలిచేవే, కానీ అలా జరగలేదు. దానివల్లే వారు అక్కడ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న సమయంలో అప్పటికప్పుడు అనుకోకుండా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. దీనిపై ప్రధాన కారణం హాస్పిటల్ యొక్క సిబ్బందిదే అనే చెప్పవచ్చు. అంతేకాకుండా ఒక్కసారిగా అక్కడ మంటలు చెలరేగడంతో అక్కడ ఉన్న సిబ్బంది, హాస్పిటల్లో పనిచేసేవారు అప్పటికప్పుడు సైలెంట్ అయిపోయి వారు మాత్రం తమ ప్రాణాలు కోల్పోయి వారు పరుగులు తీశారు. కానీ అక్కడే ఉన్న ఐసీయూలో ఉన్నటువంటి రోగులు మాత్రం అప్పటికి అక్కడికక్కడే సజీవ దహనమయ్యారు.
దీన్ని బట్టే హాస్పిటల్ యొక్క నిర్వాహకుల నిర్లక్ష్యం ఎంత ఉందో అర్థం చేసుకోవచ్చు. కనీసం వారు అక్కడి వారిని కాపాడాలనే ప్రయత్నం కూడా చేయలేదు. కేవలం వారి ప్రాణాలకే ప్రాధాన్యతనిచ్చారు. ఇక ఫైర్ యాక్సిడెంట్ సిబ్బంది అక్కడికి చేరుకునే లోపే వారు సజీవ దహనమయ్యారు. ఇక కొందరు మాత్రం తమ ప్రాణాలకు తెగించి తమ వారిని కాపాడుకునే ప్రయత్నం చేయగా అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఇక రెండవ కారణం ప్రభుత్వాల వైఫల్యం. ప్రభుత్వాలు నిరంతరం ప్రజలు సందర్శించేటటువంటి హాస్పిటళ్లలో సరైన సదుపాయాలు, సరైన వసతులు కల్పించాల్సిన బాధ్యత ఉంది. ఇక్కడ అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఆ హాస్పిటల్కు సరైన వసతులు కల్పించకపోవడం నిజంగా చాలా బాధించాల్సిన, దుఃఖించాల్సిన అంశమే. ఏది ఏమైనా ఒక ప్రభుత్వం, గవర్నమెంట్, ఒక అధికారి నిర్లక్ష్యం వల్ల అక్కడ బలయ్యేది మాత్రం మనలాంటి సాధారణ ప్రజలే. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వాలు సామాన్యుల యొక్క ప్రాణాలతో ఆటలు ఆడకుండా వారి జీవితాలను మెరుగుపరిచేందుకు తమ వంతుగా పాత్ర వహించి వాళ్ళ జీవితాలను కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.